పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం నాయక్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాము.
పార్లమెంట్ ఎలక్షన్లో బలరాం నాయక్ గారికి ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్కి ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని యువకులందరికీ తెలియజేస్తున్నాను.
మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా డోర్నకల్ నియోజకవర్గం నుంచి దాదాపుగా సుమారు ఒక 45,000 నుంచి 50,000 మెజార్టీ బలరాం నాయక్ గారికి ఇవ్వడం జరిగింది. అదే ఉత్సాహంతో రేపు జరగబోయే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఆయనకు మేము కానుకగా ఇస్తాం. అదేవిధంగా యువకులు ఉత్సాహంగా పాల్గొని ఆయనకు భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క యువకుడికి విజ్ఞప్తి చేస్తాం.